శివనామ స్మరణంతో దేవాలయాలు భక్తులతో కిటకిటలాడిపోయాయి. ఓం నమః శివాయ అంటూ భక్తులు శివయ్యను దర్శించుకుంటున్నారు.
మహాశివరాత్రి సందర్భంగా ఉదయం రెండు గంటల నుంచి భక్తులు శివయ్యకు అభిషేకాలు చేస్తున్నారు. కోరిన కోరికలను కొంగు బంగారంగా తీర్చి తండ్రి మా బాధలు తీరి సుఖ సంతోషాలుగా ఉండేలా దీవించు తండ్రి అంటూ శివయ్యను భక్తులు వేడుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శివాలయాలలో భక్తులతో కిటకిటలాడిపోయింది. ఉదయం నుంచి శివయ్యను దర్శనం చేసుకుంటున్నారు. శివయ్య దర్శనం కోసం క్యూలైన్లలో భక్తులు ఉన్నారు. హనుమకొండలోని వెయ్యి స్తంభాల దేవాలయం, కోటి లింగాలు సిద్ధేశ్వర ఆలయం, మెట్టుగుట్ట, వేములవాడ దేవాలయాల్లో భక్తులు శివయ్యను దర్శించుకుంటున్నారు.
పైన లింగము కోటి లింగాల గుడి కొలువై ఉన్నాడు. పైన అభిషేకం ఒక్క లింగం మీద అభిషేకం చేస్తే కింద ఉన్న కోటి లింగాలు తడిసి మాకు కోటి లింగాల అభిషేకం అవుతుంది. మాకు కోరిన కోరికలు తీ నెరవేరినాయి. మళ్ళా ఇంకా అందరం మంచిగా ఉండాలి, ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని ప్రతి ఏటా మేము నమ్ముకొని ఇక్కడికి వస్తున్నామండి.
కీర్తినగర్ కాలనీ కోటిలింగాల దేవాలయం స్వయంభూ నర్మదా బాణలింగాలు. ఇక్కడ వచ్చేసి స్థల పురాణం వచ్చేసి పూర్వకాలం ఇదంతా కూడా ద్రాక్ష తోట. ద్రాక్ష తోట కోసం బావి తవ్వుతుండగా బావిలో ఒక శివలింగం కనపడింది. దాన్ని అలానే పక్కకు ఉంచి కొంతకాలమునకు వారి ఇతిహాస పురాణాలు చదువుతూ ఉండేవారు. ఈ ఎవరైతే ధర్మకర్త ఉన్నారో వారికి పురాణంలో పటుత్వం ఉన్నది. ఒకనాడు ఇలానే చదువుతుండగా ఒకనాడు రావణాసురుడు ఏక క్షణంలో కోటి లింగాలకు అభిషేకం చేసేది. కాబట్టి మనం మానవ నిమిత్తులం, మరి కోటి లింగాలకు అభిషేకం ఎలా చేయాలి అని ఆలోచించుచు ప్రతి ఊరు తిరుగుతూ నర్మ కోటి లింగాలు అనేది కోటి లింగాల దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి, వాటి నామపూర్వకంగానే ఉన్నాయా, నిజంగా కోటి లింగాలు ఉన్నాయా అని దాని గురించి విచారణ చేసి తర్వాత ఆలోచించి మధ్యప్రదేశ్ నర్మదా నది ప్రతి ఒక్క బాణం కూడా సాలగ్రామ లింగ స్వరూపాలు బాణాలు అక్కడ ఒక ఆరు మాసాలుండి అక్కడ కోటి లింగాలు లెక్కించి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడికి తీసుకొచ్చినాక ఎక్కడైతే బావి తవ్వారో అక్కడ నుంచి లింగాలు పైకి వరకు తీసుకొచ్చారు. పైకి వరకు తీసుకొచ్చినాక స్వయంభూ నర్మదా బాణ లింగాలు కాబట్టి మనం కోటి లింగాలకు అభిషేకం చేస్తాం, ఫలితం వస్తుంది. కానీ మనకు మన స్వభావానికి మన ఆలోచనకు ఒక స్వామివారు ఉండాలి, ప్రత్యక్షంగా స్వామివారు ఉండాలి. కాబట్టి ఆ స్వామివారిని ప్రతిష్టాపన చేశారు. మా ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈనాడు ఏ సంవత్సరంలో ఎటువంటి పాపాలు చేసినా కూడా ఈ సంవత్స ఈ రోజు కనుక ఇక్కడ నర్మద నర్మదేశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల సకల పాపాలు నివృత్తవుతాయి. అంటే ఏక క్షణంలో రావణాసురుడు కోటి లింగాలకు అభిషేకం చేశాడు కాబట్టి మన మానవ నిమిత్తం ఆడి ఇంత మాస శివరాత్రి మహోత్సవం అందున ఇక్కడకు వచ్చి అభిషేకం ఒక చెంబడు నీళ్లు పోస్తే ధారగా అన్నిటికీ అభిషేకం చేస్తూ కిందికి వెళ్ళిపోతాయి. మాస శివరాత్రి రోజు అభిషేకం చేసిన వారికి సకల ఐశ్వర్యములు కలుగుతాయని విశిష్టత ఇక్కడ స్థల పురాణం చెప్పబడుతున్నది.
ఈ గుడిని ఆచార్య పడిశాల వీరభద్రయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో నిర్మించినారు. ఇది ఏకకాలంలో కోటి లింగాలకు అభిషేకం జరిగేలాగా పంచాక్షరి యంత్రంలాగా నిర్మించబడింది. నర్మదాకే కంకర్ సబ్ శంకర్ అనే నానుడితోని నర్మద బాణాలు కోటి తీసుకొచ్చి ఇక్కడ నిర్మించడం జరిగింది. తర్వాత ఇది ఇక్కడ రోజు సహస్ర ఘటాభిషేకం, ప్రతిరోజు నిత్య రుద్రం హోమం జరుగుతాయి. ఇక్కడ గోశాల కూడా ఉన్నది. తర్వాత ఇక్కడ ఒక్కసారి అభిషేకం చేస్తే కోటి అభిషేకాలు, మనిషి ఒక వంద సంవత్సరాలు బ్రతికితే ముప్పై ఆరు వేల ఐదు వందల అభిషేకాలు ప్రతిరోజు చేసినా అవుతాయి. అట్లాంటిది ఒకటేసారికి కోటి అభిషేకాలు అంటే కొన్ని వందల జన్మల పుణ్యం జరిగేలాగా నిర్మించబడింది.
ప్రతి సంవత్సరం అత్యంత అద్భుతంగా భక్తి శ్రద్ధలతోటి నియమనిష్టలతో జరుపుతున్నటువంటి శివరాత్రి మహోత్సవ సందర్భంగా కోటిలింగాల ఆలయంలో వచ్చినటువంటి భక్త శ్రేణులందరికీ పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను. ఆ దేవదేవుడు ఈ ప్రాంత ప్రజలను చల్లగా చూడాలని, పాడి పంట పరిశ్రమ విద్యా బుద్ధులు సక్రమంగా అందజేయబడి సమాజంలోని అసమానతలు తొలగించబడి జీవన ప్రమాణాలు మెరుగై ఆదర్శప్రాయమైన సమాజ నిర్మాణానికి ఆ దేవదేవుడు మనందరినీ ఆశీర్వదించాలని వేడుకుంటూ, ప్రత్యేకంగా ఈ ప్రాంత ప్రజలకు కొంగు బంగారమై ఉన్నటువంటి కోటిలింగాల ఆలయంలో నిత్య పూజలు జరుపుతున్నటువంటి అర్చకులకు నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రాంత ప్రజల యొక్క వైభవం ఉట్టిపడే రీతిన ఈ ఆలయాన్ని నిర్మాణం చేసి మరి నిత్య పూజలు జరుపుతున్నటువంటి మరి నిర్వాహకులకు, దీని దాతలకు మరొక్కసారి నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బుధవారము మహాశివరాత్రి కలిసి వచ్చింది. ఈసారి బుధవారంతో కూడినటువంటి శివరాత్రి రావడం చాలా అరుదు. ఎందుకంటే బుధారిష్టేది సంప్రాప్తే బుధ పూజాంతకారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడోపశాంతయే. మనలో ఉన్నటువంటి ఏదైతే చెడు ఉన్నటువంటి దాన్ని తీసేవాడు బుధుడు కాబట్టి బుధవారము, అలాగే గ్రహాలకు అధిపతి శివుడు కాబట్టి బుధవారం రోజున శివరాత్రి కలిసి వచ్చింది. కాబట్టి అటు యువతరం అంతా కూడా చిన్న బాల్యం నుంచి కూడా ఏదైతే అందరూ కూడా పరీక్షలు రాద్దామని వెళ్ళినా కానీ పరీక్ష కేంద్రానికి వెళ్ళి మర్చిపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దాంతోపాటు ఈ కాలంలో స్త్రీలకు కానీ లేదా మిగతా ఆకర్షితులయ్యి దానికి వ్యవసాయ వ్యసనపరులయ్యి చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు కదా. వాళ్ళందరికీ కూడా నిర్వీర్యం కావాలంటే ఈ మహాశివరాత్రి రోజు ఆకుపచ్చనటువంటి ద్రాక్ష రసంతోనే అభిషేకం చేసుకుంటే స్వామివారి అనుగ్రహంతోనే సద్బుద్ధి కలుగుతుంది. అలాగే మన దేవాలయంలో కూడా ప్రాతకాలంలో మూడు గంటలకే గణపతికి మూల విరాటికి పూజ తర్వాత అఘోర పాశుపతంతో ప్రారంభం చేసి సుమారు రాత్రి పన్నెండు పది గంటల వరకు కూడా సామూహికంగా రుద్రాభిషేకాలు నిర్వహిస్తారు. సరే, శివరాత్రి అంటే మనకు రెండే విషయాలు, ఒకటి జాగరణ, ఇంకోటి లింగోద్భవ సమయం. ఏదైతే మన లింగ రూపాన్ని పూజిస్తున్నామో అది రాత్రి పన్నెండు గంటలకు ఉద్భవించినది శివపురాణం చెప్పడం జరుగుతుంది. దానికి అనుకూలంగానే సాయంత్రం ఆరు గంటలకు కూడా శ్రీశైల క్షేత్రంలో మన క్షేత్రంలోనే శివ కళ్యాణం, రుద్రేశ్వరి రుద్రేశ్వర స్వామి కళ్యాణోత్సవము. అలాగే రాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లారుజామున మళ్ళీ గురువారం ఏడు గంటల వరకు కూడా మహాన్యాసపూర్వక మహారుద్రం లింగోద్భవ సమయంలో నూట పదకొండు రుద్రాలతోని మహారుద్రాభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. వంద లీటర్ల పాలు, యాభై లీటర్ల పెరుగు, ఇరవై ఐదు కిలోల తేనె, నెయ్యి, చక్కెర వీటన్నిటితో కూడా అభిషేకించడం జరుగుతుంది.